మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న బియ్యం రైస్ వచ్చేసి ఇది మైసూర్ మల్లిక. మైసూర్ మల్లిక మనం ఇది సింగిల్ పాలిష్ అంటే డబుల్ పాలిష్ కంటే తక్కువ, సింగిల్ పాలిష్ కంటే ఎక్కువ వేసుకున్నాం. అంటే కొంచెం పాలిష్ వేసామండి. చిన్నపిల్లలు ఉన్నారు మిత్రులారా అని ఒక ఆయన అడగడం మనల్ని ఇవ్వడం జరిగింది. కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, ముడి బియ్యం తింటే మంచిదా, సింగిల్ పాలిష్ తింటే మంచిదా, ఫుల్ పాలిష్ తింటే మంచిదా? మనం తినడానికి ఎలా సౌకర్యంగా ఉంటే అలా తినే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, మీరు గమనిస్తే, అంటే మీరు కావాలని కొంతమంది అడుగుతూ ఉంటారు, నేను గమనిస్తున్నాను. నేను ఫైబర్ ఉంటే మంచిది కదండి, ఫైబర్ లేని ఆహారం తింటున్నాం, ఇప్పటికి కూడా కొంతమందికి మోషన్ ఫ్రీ అవ్వట్లేదు, చాలా ఇబ్బందులు పడతాను మనం చెప్తా ఉంటే, పిల్లలు ఉన్నారు లేదా ఈ బియ్యాలకు మారాలి, స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ముడి బియ్యం ఇచ్చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు అని కొంతమంది బాధపడుతూ వాళ్ళకి ఏ రకంగా అయితే అవకాశం ఉంటుందో ఆ రకంగా నన్ను అడిగితే ఆ రకంగా ఇచ్చే ప్రయత్నం చేశాను నేను.